భాగం. తనని ఏమన్నా భరించిన ఇషిత మోక్షిత్ గురించి రాగానే ఆవేశంగా, అవును ప్రేమించాను, వాడిని పెళ్లి చేసుకోవాలని కలలు కన్నాను, మా అందమైన భవిష్యత్తు కోసం ఆలోచించాను. అయితే ఏంటిప్పుడు మధ్యలో నువ్వు రాలేదా? నువ్వు వచ్చావని నేనేమైనా వాడి మీద బలవంతంగా నా ప్రేమ రుద్దుతున్నానా నీలాగా? లేదే, వాడు నిన్ను ప్రేమించాడు అనగానే నేను సడైపోయాను. ఎందుకు? నాకు వాడి సంతోషం మాత్రమే ముఖ్యమని. ఇప్పుడు కూడా వాడిని ఎందుకు తీసుకువచ్చానో తెలుసా? వాడి మనసులో కూడా నీ గురించి గిల్టీ ఫీల్ అవ్వకూడదని, నువ్వు కూడా వాడిని ప్రేమించావన్న నమ్మకంతో. అంతేకాని నేనేదో వాడిని త్యాగం చేస్తున్నానని కాదు. నన్ను ఇష్టపడని వాడిని నా జీవితంలోకి తీసుకొచ్చుకునేంత స్వార్థపరురాలిని కాదు నేను. నన్ను కాదనుకున్న వాళ్ళని నేను వెంటనే నా జీవితంలో నుంచి డిలీట్ చేస్తాను. వాడు కూడా అంతే. కాకపోతే వాడిని నేను ప్రేమించడానికంటే ముందు నా బెస్ట్ ఫ్రెండ్, అందుకే వాడిని వదులుకోలేకపోయాను. అంతేకాని వాడి మీద నా ప్రేమ రుద్దాలని నేనెప్పుడూ ఆలోచించలేదు అని ఆవేశంగా అరిచింది ఇషిత. వావ్ అంటూ రక్ష క్లాప్స్ కొడుతూ, నాకు తెలుసు నువ్వు ముందుగానే మోక్షిత్ని ప్రేమించావని. నీ ప్రేమ వాడికి తెలిపేలోపే నా వెనక తిరిగాడు, నన్ను ప్రేమించాడు, నాతో లైఫ్ షేర్ చేసుకోవాలనుకున్నాడు. అయినా సరే నువ్వు ఇంకా వాడినే కోరుకుంటున్నావంటే నీ క్యారెక్టర్ ఏంటో అర్థమవుతుంది మిస్ ఇషిత అని రక్ష ఇషితని అవమానిస్తూ మాట్లాడుతుంటే అప్పటి వరకు ఎంతో కష్టంగా ఆపుకున్న తన కోపాన్ని ఇషిత ఆపుకోలేక రక్ష రెండు చెంపలు పగలగొట్టి, మైండ్ your words రక్ష, ఏ క్షణమైతే వాడు నిన్ను ప్రేమిస్తున్నానని నాతో చెప్పాడో ఆ క్షణమే వాడి మీద ప్రేమని చంపేసుకోవటం మొదలుపెట్టిన నేను మళ్ళీ వాడిని నా వెనక తిప్పుకోవాలని ప్రయత్నిస్తానని అనుకుంటున్నావా? నీలా నాది చీప్ క్యారెక్టర్ కాదు, అర్థమైందా? ఇంకొకసారి నా గురించి నా క్యారెక్టర్ గురించి వేలెత్తి చూపించాలనుకుంటే అని నాలుక మడతపెట్టి మాస్ రేంజ్లో వేలు చూపిస్తూ వార్నింగ్ ఇచ్చి, నాలో మరో ఇషితని చూస్తావు. ఇప్పటి వరకు మౌనంగా ఉంది వాడి కోసం మాత్రమే. నేను తలుచుకుంటే ఈ క్షణమే వాడి మనసులో నుంచి నిన్ను పక్కకు తోసేయగలను, కానీ చెయ్యను. అది నా క్యారెక్టర్. నీకు చెప్పినా అర్థం కాదు అని మొహాన కొట్టినట్టే చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఇషిత మోక్షిత్ గురించి వదిలేసి. ఇషిత వెళ్ళిపోయాక తన చెంపలు నిమురుకుంటున్న రక్ష పళ్ళు కొరుకుతూ, వెళ్ళు వెళ్ళు, ఎంత దూరం వెళ్తావో నేను చూస్తాను. నీ కళ్ళెదురుగానే మోక్షిత్ని పూర్తిగా నా ప్రేమలో పడేసి వాడి ఆలోచనలో కూడా నువ్వు లేకుండా చేస్తాను. ఆ క్షణం నీ కళ్ళల్లో బాధ నేను చూడాలి. మా జీవితానికి అడ్డుగా ఉన్న నిన్ను ఊరికే వదిలిపెట్టని ఇషిత. పైగా నన్ను అవమానిస్తావా? నువ్వు జీవితంలో మర్చిపోలేని అవమానం పొందుతావు, చూస్తూ ఉండు అని కసిగా పిడికిలి బిగించి అనుకుంది రక్ష.
ప్రజ్ఞ వెంటనే అక్కడే ఉన్న వైట్ పేపర్ మీద జరిగింది మొత్తం రాసి తను సైన్ చేసి, సార్ ఇతను నన్ను హెరాస్ చేశాడు, సో నన్ను హెరాస్ చేసినందుకు కాను అతనిని శిక్షించాలి. అతను ఏ పొజిషన్లో ఉన్నాడన్నది చూస్తే మేము మీ పొజిషన్ మర్చిపోతాం అని ఇష్వాన్ ఇవాన్ ఇద్దరు తన పక్కనే ఉన్నారన్న ధైర్యంతో గట్టిగా చెప్పి రాజేష్ వైపు సీరియస్గా చూసింది. దెబ్బకి తల పట్టుకున్న ప్రిన్సిపల్ గారు ఇవాన్ వైపు కానీ రామనాథం గారి వైపు కానీ మాట్లాడలేక మధ్యలో తనంతట తానుగా గొర్రెపిల్లలా మారి గిలగిలా కొట్టుకుంటూ, ప్రజ్ఞ ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం నేను ఇది కాలేజ్ రెప్యుటేషన్ దెబ్బతినకుండా ఉండటంతో పాటు ఏ రేంజ్లో ఉన్న పిల్లలైనా సరే కాలేజ్ రూల్స్ అతిక్రమిస్తే శిక్ష అనుభవించాల్సిందే అని చెప్పడానికి మాత్రమే చేస్తున్నాను, అర్థం చేసుకొని కోఆపరేట్ చేయండి అంటూ ఆ లెటర్ మీద ఆయన సైన్ చేసి ఆయన దగ్గర ఉన్న రికార్డ్స్లో రాసుకుని, రాజేష్ ప్రజ్ఞ దగ్గర ఇష్టం లేకుండా తనని ముట్టుకొని అల్లరి చేయాలనుకున్నందుకు రాజేష్ని 2 వారాలు కాలేజ్ నుంచి సస్పెండ్ చేస్తున్నాను. కంప్లైంట్ చేయకుండా మొత్తం తన చేతుల్లోకి తీసుకుని కాలేజ్లో ఎదుటి స్టూడెంట్ని కొట్టినందుకు గాను ఈశ్వాన్ని 1 వీక్ సస్పెండ్ చేస్తున్నాను. ఈ సస్పెన్షన్ తర్వాత ఎప్పటిలా వీళ్ళిద్దరూ కాలేజ్కి రావచ్చు, కానీ ఈసారి గొడవ పడితే మాత్రం డీబార్ ఉంటుంది సార్, ఇంతకు మించి నేనేమీ చేయలేను అని ప్రిన్సిపల్ గారి చేతులెత్తేశారు. ప్రిన్సిపల్, నా కొడుకుని సస్పెండ్ చేస్తావా, నీకెన్ని గుండెలు అని అరుస్తూ ఉంటే ఇవాన్ పైకి లేచి, ఓకే సార్ మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని ఇష్వాన్ వైపు చూస్తే, ఓకే డాడీ నాకు కూడా ఎటువంటి అభ్యంతరం లేదు, అండ్ సార్ ప్రజ్ఞ కూడా కాలేజ్కి రాదు, నేను లేని టైంలో ఎవరైనా తనని ఏడిపించే అవకాశం ఉంది, ఆ రిస్క్ తీసుకోలేం కదా మేము అని అప్పటికప్పుడు ప్రజ్ఞ లీవ్ లెటర్ కూడా ఇచ్చేసి, ఓకే సార్ ఇక మేము వెళ్తాము అని ఇవాన్ ఈశ్వాన్ ప్రజ్ఞలని తీసుకొని కనీసం రామనాథం గారి వైపు కూడా చూడకుండా బయటికి వచ్చాక, మీరిద్దరు ఇంటికి వెళ్ళండి, ఇంటికి వచ్చాక మాట్లాడుతాను నేను అని సీరియస్గా చెప్పి వాళ్ళిద్దరిని పంపించేసి తను తిరిగి ఆఫీస్కి బయలుదేరాడు. ఇవాన్ వెళ్ళిపోయాక రామనాథం గారు ప్రిన్సిపల్ దగ్గర ఆవేశంతో ఊగిపోతూ ప్రిన్సిపల్ వైపు చూస్తుంటే, సార్ నన్ను క్షమించండి, ఇంతకంటే నేనేమీ ఏం చేయలేను సార్, అక్కడ సాక్ష్యం కూడా ఉంది, ఇక నన్నేం చేయమంటారు చెప్పండి, ఎంత మీకు భయపడినా కూడా మీకు ఫేవర్గా ఏమీ చేయలేను కదా అని చెప్పి ఒక నిట్టూర్పు విడవగానే రామనాథం గారు ప్రిన్సిపల్ గారి టేబుల్ మీద గట్టిగా కొట్టి, చూస్తాను నన్ను ఎదిరించిన నీ సంగతి, ఇవాన్ గాడి కొడుకు సంగతి, ముఖ్యంగా ఆ ప్రజ్ఞ సంగతి, అందరి సంగతి తేల్చేస్తాను, నేనంటే ఏంటో చూపిస్తాను మీకు అని రాజేష్ని తీసుకుని వెళ్ళిపోయారు రామనాథం గారు.
శక్తి నిద్రపోయాక రుద్ర తన గుండెల మీద ఉన్న శక్తి చేతిని తీసి తన వైపు తిరిగి పడుకుని చెంప కింద చేయి పెట్టుకొని క్యూట్గా నిద్రపోతున్న శక్తిని చూసే కొద్దీ నచ్చుతూ ఉంటే, నచ్చుతున్నావు, బాగా నచ్చుతున్నావు, నీ మాటల్లోనూ చేతల్లోనూ ప్రేమ తెలుస్తుంది. కానీ నా జీవితంలో ఈ బంధానికి చోటు లేదు శక్తి. ఒక బంధాన్ని యాక్సెప్ట్ చేసే పొజిషన్లో నేను లేను, ఎప్పటికీ ఉండను కూడా. I'm sorry. ఎప్పటికైనా సరే నువ్వు నన్ను వదిలి వెళ్ళాల్సిందే. ఇప్పుడిప్పుడే నాకు అనిపిస్తుంది అనవసరంగా నిన్ను నా జీవితంలోకి తీసుకువచ్చానా అని. అందుకే వీలైనంత త్వరగా నిన్ను నా జీవితంలో నుంచి పంపించేస్తాను శక్తి. I'm sorry నీ ప్రేమని అర్థం చేసుకోలేనందుకు అని అనుకున్నాడు. శక్తికి రుద్ర స్పర్శ దూరం అవ్వటంతో నిదానంగా ముందుకు జరుగుతూ ఉంటే రుద్ర నవ్వుకుంటూ, నేను పక్కన ఉంటే నా మీద తప్ప పక్కన పడుకోవా, బాగా అలవాటైపోతున్నావు అని అనుకుంటూ వెల్లకిలా తిరిగి పడుకుని కళ్ళు మూసుకున్న రుద్రకి తన కళ్ళ చివర తన చిన్నప్పటి జ్ఞాపకాల నుంచి పడిన అవమానాలు, చిన్న పాపతో కలిసిన బ్రతికిన బ్రతుకు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి గుర్తుకు వస్తూ ఉంటే అంతకంతకు కోపం పెరిగిపోతూ తన మీద తనకి అసహ్యం వేసే సిచ్యువేషన్ కూడా గుర్తుకు వచ్చి పిడికిలి బిగించి నిద్రకి దూరం అయ్యాడు. ఇంతలో శక్తి వచ్చి రుద్ర గుండెల మీద పడుకోవటమే కోపంలో ఉన్న రుద్ర విసుగ్గా అనిపించి శక్తిని పక్కన పడుకోబెట్టి స్వెటర్ కూడా వేసుకోకుండా డోర్ బయట నుంచి లాక్ చేసుకుని ఆ మంచులో కొంచెం కూడా ఆలోచించకుండా తన కోపంలో ఆవేదనలో చలి శరీరానికి ఎక్కకపోవటంతో అలా ఎంత దూరం వెళ్ళాడో తెలియదు కానీ ఒకచోట కూర్చుండిపోయి ఆకాశంలోకి చూస్తూ, ఈ క్షణం నా తల్లిదండ్రులు నా ఎదురుగా ఉంటే షూట్ చేసి పారేస్తాను, అంత అసహ్యం వేస్తుంది వాళ్ళ మీద నాకు. ఎందుకు ఎందుకు మాకే ఇలా జరగాలి, అసలు నన్నెందుకు ఇలా చేశారు వాళ్ళు అని కళ్ళు గట్టిగా మూసుకొని కన్నీళ్ళని కళ్ళ వెనక ఆపుకుంటూ అక్కడే వెనక్కి వాలాడు ఆ మంచులోనే. ఉదయం నిద్రలేచిన శక్తికి పక్కన రుద్ర కనిపించకపోవటంతో బద్ధకంగా లేచి ఒళ్ళు విరుస్తూ ఎక్కడికి వెళ్ళాడు బావా అనుకుంటూ పైకి లేచి కాటేజ్ మొత్తం వెతికినా ఎక్కడా కనిపించక కంగారుగా బయటికి వెళ్ళాలనుకుని డోర్ తీద్దామనుకుంటే అది రాకపోవటంతో, ఏం చేస్తున్నావు బావా, బయటే ఉన్నావా నువ్వు, ప్లీజ్ డోర్ తీ బావా, బావా ప్లీజ్ డోర్ ఓపెన్ చేయి, నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయావా బావా అంటూ డోర్ క్లోజ్ చేసుకుని వెళ్ళిపోయాడని అర్థమై ఏడుస్తూ అక్కడే నిలబడి డోర్ కొడుతూనే ఉంది. అలా దాదాపు అరగంట పాటు డోర్ కొడుతూ ఉంటే అటుగా వెళ్తున్న వాళ్ళు కంగారుగా వెళ్ళి డోర్ తీద్దామనుకున్నారు. కానీ బయట లాక్ చేసి ఉండటం చూసి లోపల ఏడుస్తున్న శక్తితో వాళ్ళ భాషలో అన్నారు డోర్ లాక్ చేసుందని.
అది శక్తికి అర్థం కాక ఇంగ్లీష్లో కన్నీళ్లు తుడుచుకొని ప్లీజ్ ఓపెన్ the lock అని బ్రతిమలాడటంతో వాళ్ళు వెంటనే కాటేజ్ ఓనర్కి కాల్ చేసి వాళ్ళు స్పేర్ కీ తీసుకువచ్చి శక్తి ఉన్న కాటేజ్ డోర్ ఓపెన్ చేయటం, శక్తి పరుగున బయటికి పరిగెడుతూ బావా అంటూ అరుస్తూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటే వెనకే మేడం ఏమైంది అని అడుగుతూ వచ్చారు. శక్తి భయంగా ఏడుస్తూ నా భర్త కనిపించటం లేదు అనగానే ఒకరి మొహం ఒకరు చూసుకున్న వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు మేడం, మీ హస్బెండ్ బయటికి ఎక్కడికైనా వెళ్ళుంటారు, దానికెందుకు ఇంతలా భయపడుతున్నారు అని అంటే అది మీకు అర్థం కాదు అని అరిచి రుద్ర వెళ్ళిన దారిలోనే పరుగు పెడుతూ వెళ్ళింది శక్తి. అలా కొంత దూరం వెళ్ళాక రుద్ర షూస్ మాత్రమే మంచులో కనిపించటంతో బావా అంటూ ఆశ్చర్యపోయి ఆ షూస్ పట్టుకున్న తనకి అది రుద్ర కాలని అర్థం అవ్వగానే షాక్ అయ్యి బావా అని అరుస్తూ మంచుతో కప్పబడిపోయిన రుద్రని కష్టంగా బయటికి తీసి బావా అంటూ చెంపల మీద కొడుతున్న రుద్రలో చలనం లేకపోవటంతో శక్తి గట్టిగా అరుస్తూ బావా కళ్ళు తెరువు బావా, నేను వచ్చాను కళ్ళు తెరువు అని రుద్ర చెంపల మీద గట్టిగా కొట్టింది. అలా కొట్టడంతో ఊపిరి భారంగా తీసి ఒక్క క్షణం కళ్ళు తెరిచి మూసిన రుద్రని చూసి శక్తి ఇంకా భయపడిపోయి బావా అంటూ చేతులు కాళ్ళు రబ్ చేస్తూ బావా ప్లీజ్ ఓపెన్ your eyes అని అరుస్తూ ఉంది. కానీ రుద్రలో చలనం లేదు. ఇంతలో ఆ కాటేజ్ వాళ్ళు శక్తి వెనకే రావటంతో రుద్ర పరిస్థితి చూసి మేడం వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్దాం అంటూ రుద్రని వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళగానే నైట్ అంతా మంచులో ఉండటం వలన, పైగా ఏమాత్రం శ్రద్ధ లేకుండా మంచులోనే పడుకోవటం వలన ఈ పొజిషన్కి వచ్చారు. మేబీ సెట్ అవ్వటానికి మినిమం 2 డేస్ పట్టచ్చు. ఈ మధ్యలో చలి జ్వరం కూడా రావచ్చు, చెప్పలేము, జాగ్రత్తగా చూసుకోండి అంటూ ఇంజెక్షన్ చేసి టాబ్లెట్స్ ఇచ్చి రుద్రని కాటేజ్కి పంపిస్తే శక్తి ఏడుస్తూ బెడ్ మీద పడుకోబెట్టిన రుద్ర పక్కన కూర్చొని రుద్ర చేతిని గట్టిగా పట్టుకొని ఏమైంది బావా, రాత్రి ఎందుకలా బయటికి వెళ్ళావు, అలా వెళ్లకుండా ఉండుంటే ఇప్పుడు బాగుండేది కదా నీకు అని ఏడుస్తూ కన్నీళ్లతోనే వెక్కుతూనే ఉంది. ఇంతలో రుద్ర చలికి వణికిపోతున్నట్టు చిన్నగా మెసులుతూ పక్కకి తిరిగి ముడుచుకోగానే బావా అంటూ రుద్రని లేపటానికి ప్రయత్నించింది శక్తి. అప్పటికే ఇంజెక్షన్ వల్ల లైట్గా స్పృహ వచ్చిన రుద్ర శక్తి కళ్ళు తెరిచి మసక మసకగా కనిపిస్తున్న శక్తిని చూసి చిరునవ్వు నవ్వి మళ్ళీ కళ్ళు మూయగానే శక్తి భయంగా బావా కళ్ళు తెరువు, మూయకు, నువ్వు కళ్ళు మూయకు బావా అని అంటున్న రుద్ర కళ్ళు తెరవలేకపోయాడు. కానీ చేతిని మాత్రం కదిలించి శక్తి చేతిని గట్టిగా పట్టుకున్నాడు. ఆ మాత్రానికి సంతోషించిన శక్తి ఏడ్చేస్తూ రుద్రని గట్టిగా హత్తుకొని మొహమంతా ముద్దులు పెట్టేసి, ఎంత భయమేసిందో తెలుసా బావా, ఎందుకు బయటికి వెళ్ళావు నువ్వు? బయటికి వెళ్లకుండా ఉండాల్సింది కదా, అంతగా నిద్ర పట్టకపోతే నన్ను లేపాల్సింది కదా, నేను నిన్ను నిద్రపుచ్చి ఉండేదాన్ని అని అంటుంటే నిదానంగా కళ్ళు తెరిచిన రుద్ర మరోసారి చిన్న చిరునవ్వు ఇచ్చి మళ్ళీ కళ్ళు మూసుకుంటే, కళ్ళు మూయకు, నువ్వు కళ్ళు మూస్తే నాకు ఇక్కడ గుండె ఆగుతుంది అంటూ శక్తి గట్టిగా అరిచి రుద్ర చెంపల మీద కొడుతూ ఉంటే నొప్పికి చురుక్కుమన్న ఫీలింగ్తో కళ్ళు తెరిచి కోపంగా చూశాడు రుద్ర. రుద్ర పూర్తిగా కళ్ళు తెరవగానే శక్తి నవ్వేస్తూ బావా అంటూ గట్టిగా హత్తుకొని రుద్ర గుండెల్లో తలదాచేసి అప్పటి వరకు పడిన భయమంతా పోవటంతో దాచేసింది. అప్పటి వరకు పడిన భయమంతా పోవటంతో తన గుండెల్లో వదిలిన శక్తి చుట్టూ చేయి వేసి రుద్ర నిదానంగా, నాకేమీ కాలేదు శక్తి, నువ్వు ఏడవకు అని అన్నాడు నీరసంగా నవ్వుతూ. ఏం కాలేదేంటి బావా, నిన్ను చూసిన పరిస్థితుల్లో నేను కాబట్టి ఇలా ఉన్నాను, అదే వేరే ఎవరైనా అయితే గుండాకి చచ్చేవాళ్ళు. అసలెందుకు నన్ను ఒంటరిగా వదిలేసి బయటికి వెళ్ళావు బావా? ఎందుకు మంచులో పడుకున్నావు? ఎందుకు ఇలా చేశావు? నీ వల్ల ప్రతిక్షణం భయంతోనే గడిపేస్తున్నాను నేను, అది అర్థమవుతుందా అని గట్టిగా అరిచింది భయంతో. తన మీద ఆద్య, వేణు తర్వాత అంతగా ప్రేమ చూపిస్తున్న శక్తిని చూస్తుంటే రుద్రకి క్షణక్షణం శక్తి మీద ఇష్టం పెరుగుతుంది. కానీ ఆ ఇష్టాన్ని మొగ్గలోనే తెంచేస్తూ, ఇప్పుడు నాకేమీ కాలేదు కదా, ఏదో నేను పోయినట్టు ఏడుస్తావు ఎందుకు శక్తి? నీ ఏడుపు చూస్తుంటే నిజంగానే నేను చచ్చిపోయానేమో అనిపిస్తుంది అని రుద్ర అనటమే ఆలస్యం, శక్తి మరోసారి రుద్ర చెంపలు వాయించి, నీ నోటి నుంచి ఇంకొక్కసారి ఆ మాట వచ్చిందంటే ఏం చేస్తానో నాకే తెలియదు బావా, నీ చావు కంటే ముందు నా చావే ఉంటుంది, గుర్తుంచుకో. నీ ప్రాణంలోనే నా ప్రాణం ఉంది, ఆ విషయం మర్చిపోతున్నావు నువ్వు. ఇలా చేసి ప్రతిక్షణం నన్ను భయపెట్టి బాధ పెట్టడం కంటే ఒకేసారి చంపేయచ్చు కదా, చచ్చిపోతాను అని విసురుగా అరిచి ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోయింది. తన ఎమోషన్ ఆపుకోలేక రుద్ర ముందు బయట పెట్టేస్తుందేమోనని. శక్తి వెళ్ళిపోయాక రుద్ర నవ్వుకుంటూ, రాక్షసి ఎంత గట్టిగా కొట్టేసింది, చంపలు నొప్పులు పుడుతున్నాయి అని అనుకున్నాడు. శక్తి ఒక్కసారి తనని కొట్టడం తనకి తెలిసి ఉండటం వలన. చూస్తాను నన్ను ఎదిరించిన నీ సంగతి, ఇవాన్ వాడి కొడుకు సంగతి, ముఖ్యంగా ఆ ప్రజ్ఞ సంగతి, అందరి సంగతి తేల్చేస్తాను, నేనంటే ఏంటో చూపిస్తాను మీకు అని రాజేష్ని తీసుకుని వెళ్ళిపోయారు రామనాథం గారు. తమ కారులో బయలుదేరిన ఇష్వాన్ ప్రజ్ఞతో, ఇప్పుడు ఇంటికి వెళ్తే ఖచ్చితంగా తల్లుల దగ్గర చివాట్లు తింటాము చిన్ను, కాబట్టి సాయంత్రం ఇంటికి వెళ్దాం, ఆలోపు మూవీకి వెళ్దామా, న్యూ మూవీ రిలీజ్ అయింది జైలర్ అని అడిగాడు.
నువ్వెలా ఇంత కూల్గా ఉన్నావు బావా? మమ్మీకి అత్తకి ఇప్పుడు మన సస్పెన్షన్ గురించి తెలిస్తే ఏమైనా ఉందా? బాబోయ్, తలుచుకోవటానికే భయమేస్తుంది. అత్త అయినా ఆలోచిస్తుంది, మమ్మీ అది కూడా ఆలోచించదు, తిట్టేస్తుంది. నాకు అసలు ఇంటికి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది బావా అని అంది ప్రజ్ఞ. అయ్యో చిన్ను, అన్నిటికీ భయపడుతూ ఉండటం వల్లనే ఈరోజు ఆ రాజేష్ గాడు నీ వరకు వచ్చాడు. అన్ని చోట్ల నీతో ఎల్లప్పుడూ నేను ఉంటాను అన్న నమ్మకం లేదు కదా చిన్ను. ఇకపై నిన్ను నువ్వు ప్రొటెక్ట్ చేసుకోవటం నేర్చుకో. అసలు చిన్నప్పుడే కరాటే నేర్చుకోమంటే నేర్చుకోలేదు, నా వల్ల కాదు అంటూ. అప్పుడు మీ అక్కలాగా నువ్వు కూడా నేర్చుకుని ఉంటే ఇప్పుడు బాగుండుండేది. నాకంటే ఒక నెల ముందు పుట్టింది మీ అక్క. లేదంటే మీ అక్కకి కమిట్ అయి ఉండేవాడిని నేను, నీలా ప్రతిదానికి భయపడే అమ్మాయితో కాకుండా అని డిసప్పాయింట్గా మొహం పెట్టి అన్నాడు ఇష్వాన్. ఇష్వాన్ మాటలకి ప్రజ్ఞ జలసి పీక్స్లోకి వెళ్ళిపోయి ఎర్రబడిన మొహంతో ఇష్వాన్ భుజాల మీద కొడుతూ, నీకు నేనే ఎక్కువ, మళ్ళీ అక్క కావాలంటున్నావా? ఈ విషయం కానీ అక్కకి తెలియాలి, నీకు ఉంటుంది. నాతో ముద్దులు హగ్గులు కావాలి, పెళ్లి మాత్రం అక్క కావాలంట అక్క. నీ పని మావయ్య దగ్గర చెప్తాను చూడు బావా, ఈరోజు ఖచ్చితంగా మావయ్యతో నిన్ను తిట్టిస్తాను అని ఉక్రోషంగా అంది ప్రజ్ఞ. ప్రజ్ఞ ఉడుక్కుంటుంటే నచ్చిన ఇష్వాన్ కార్ పక్కకి ఆపి, మా చిన్ను భలే జలసీ ఫీల్ అవుతుంది. ఇలా జలసీ ఫీల్ అయినప్పుడు నీ బుగ్గలు ఎర్రగా ఉంటాయి చూడు, అబ్బబ్బా కొరికేయాలనిపిస్తుంది అంటూ ప్రజ్ఞ బుగ్గలు లాగి, పద మూవీకి టైం అవుతుంది, నిదానంగా ఇంటికి వెళ్ళొచ్చు అంటూ ఐమాక్స్ వైపు కారు తిప్పాడు. మా జీవితానికి అడ్డుగా ఉన్న నిన్ను ఊరికే వదిలిపెట్టను ఇషిత, పైగా నన్నే అవమానిస్తావా? నువ్వు జీవితంలో మర్చిపోలేని అవమానం పొందుతావు, చూస్తూ ఉండు అని కసిగా పిడికిలు బిగించి అనుకుంది రక్ష. ఇషిత వెళ్ళిపోయాక ఆవేశంతో రగిలిపోతున్న రక్ష లోపలికి అడుగుపెట్టడమే జ్యూస్ కూడా తాగకుండా ఫోన్ చూసుకుంటున్న మోక్షిత్ని చూసి, కంట్రోల్ రక్ష, మోక్ష్ దగ్గర నువ్వు చాలా నార్మల్గా ఉండాలి. వాడిని నువ్వు పెళ్లి చేసుకునేంత వరకు నీ కోపం కంట్రోల్లో ఉంచుకో. తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం అని అనుకుంటూ చిరునవ్వు పెదవుల మీద తెచ్చిపెట్టుకుని, ఏంటి మోక్ష్ జ్యూస్ తాగలేదు, స్నాక్స్ కూడా తీసుకోలేదు, టీ ఆర్ కాఫీ కూడా తాగినట్టు కూడా అనిపించటం లేదు అని అడిగింది. మోక్షిత్ 2 క్షణాలు రక్ష వైపు సూటిగా చూసి, తాగాలనిపించలేదు. నువ్వు ఇష్యూని తీసుకువస్తానన్నావు కదా, ఎక్కడ ఉంది ఇష్యూ అని అడిగాడు. ఇషిత గురించి రాగానే రక్ష మొహంలో ఫీలింగ్స్ మారినా అవి వెంటనే తీసేసి నార్మల్గా మొహం పెట్టుకుని, ఇషితకి ఏదో ఇంపార్టెంట్ వర్క్ ఉందంట మోక్ష్, నీతో చెప్పమని చెప్పి వెళ్ళిపోయింది అని అనగానే, మోక్షిత్ కంగారుగా పైకి లేచి, ఆ విషయం ఇప్పుడా చెప్పేది నువ్వు? నాకు ముందే చెప్పాలి కదా. అసలు ఇష్యూ వెళ్ళేటప్పుడు చెప్పుంటే నేను వెళ్ళేవాడిని కదా. సరే రక్ష, ఇక నేను బయలుదేరుతాను, బాయ్, మళ్ళీ కలుసుకుందాం అని రక్ష పిలుస్తున్నా పట్టించుకోకుండా హడావిడిగా వెళ్ళిపోయాడు. మోక్షిత్ వెళ్ళిపోయాక రక్ష తన కాలిని బలంగా నేలకోసి కొట్టి, ఇషిత ఇషిత, ఈ పేరు తప్ప వీడికి ఇంకొకటి తెలియట్లేదు. ఎలా దాని నుంచి వీడిని డైవర్ట్ చేసి నా సొంతం చేసుకోవాలి? ప్రేమించాననే కానీ ఒక్కరోజంటే ఒక్కరోజు కూడా వాడితో కలిసి పీస్ఫుల్గా బ్రతికిందే లేదు. ఎప్పుడు చూడు ఇష్యూ కావాలంటూ దాని వెనక ఒక కుక్క పిల్లలా తిరుగుతాడు. ఇప్పుడు ఏకంగా అది వీడిని ప్రేమించాను అంటూ నాకే స్టేట్మెంట్ ఇచ్చింది. నాకేం చేయాలో కూడా అర్థం కావట్లేదు. పొరపాటున నన్ను కాదని ఈ మోక్ష దాని వెనక పడితే నేనేం చేయాలి అని అనుకోగానే తన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మోక్షిత్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోలేని పిచ్చి ప్రేమ పెంచుకున్న రక్ష సోఫాలో వాలిపోయి తన ఆలోచనలకు పదును పెట్టింది. ఆ సమయంలోనే రామనాథం గారు, రాజేష్ గారు సీరియస్గా లోపలికి వచ్చారు. వాళ్ళని పట్టించుకొని రక్ష తన ఆలోచనలో తను బిజీగా ఉంది. రామనాథం గారు కూడా మరో సోఫాలో కూర్చున్నాక తను వెళ్ళేటప్పుడు కూతురు ఏడుస్తూ రూంలోకి వెళ్ళటం గుర్తు చేసుకుని, రక్ష ఏమైంది? నేను వెళ్ళేటప్పుడు నువ్వు ఏడుస్తూ నీ రూమ్కి వెళ్ళావు, ఏమైనా జరిగిందా? ఎవరైనా నిన్ను ఏడిపించారా? చెప్పరా? అలాంటిదేమైనా జరిగితే నేను చూసుకుంటాను, నీలో నువ్వు బాధపడకు అని అన్నారు. రక్ష సీరియస్గా ఆయన వైపు చూస్తూ, నాకు పెళ్లి చేసుకోవాలని ఉంది డాడీ అని చెప్పేసింది, ఎక్కడ మోక్షిత్ దూరమైపోతాడు అన్న భయంతో. పెళ్ళా? అప్పుడేనా? నువ్వేదో చేయాలన్నావు కదా అంటూ సడన్గా కూతురు పెళ్లి కోసం ఆలోచన చేయటం ఆశ్చర్యం వేసి అడిగారు రామనాథం గారు. డాడీ, నేను ఇంతవరకు చెప్పలేదు మీతో, అది నా తప్పే, కానీ భయం వేసింది అందుకే చెప్పలేదు. నేను నా క్లాస్మేట్ని ప్రేమించాను, ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తూనే ఉంటాను. తననే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. తను కూడా నన్ను ప్రేమిస్తున్నాడు. అని తనెవరో కాదు, నా ఫ్రెండ్గా మన ఇంటికి వచ్చే మోక్షిత్ అని అంది రక్ష. వాట్ అంటూ రామనాథం గారు గట్టిగా అరిచి, అలాంటి వాళ్ళని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా రక్ష? వాడికి అంత ఆస్తి కూడా ఏమీ లేదు, ఏదో చిన్న కంపెనీ ఉంది, అది రన్ చేసుకుంటున్నారు. అలాంటి వాడిని పెళ్లి చేసుకుంటే నీ జీవితం నేను ఊహించినట్టుగా ఎలా ఉంటుంది? లేదు, నీకోసం చాలా పెద్ద పెద్ద సంబంధాలు వస్తున్నాయి, వాళ్ళల్లో ఒకరితో నీకు పెళ్లి చేస్తాను. ఎలానో పెళ్లి ఆలోచన చేశావు కాబట్టి నెల రోజుల్లో నీకు నచ్చేవాడిని తీసుకువస్తాను. ఆ మోక్షిత్ గురించి మర్చిపో అని అన్నారు రామనాథం గారు.
అదంతా ఆశ్చర్యంగా చూస్తున్న రాజేష్ ఇద్దరి డిస్కషన్ వింటూ ఉంటే రక్ష పరుగున డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి ఫ్రూట్స్ కట్ చేసే చాక్ తీసుకుని తన మణికట్టు దగ్గర డేంజర్ కాకుండా కట్ చేసుకుని అమ్మ అంటూ గట్టిగా అరిచింది. రక్ష చేసిన పనికి షాక్ అయిన రామనాథం గారు రాజేష్ పరుగున రక్ష దగ్గరికి వెళ్ళి తన చేతిని ముట్టుకునేలోపు, ఆగండి డాడీ, అక్కడే ఆగండి. మీరు నా పెళ్లికి ఒప్పుకోకపోతే నా చావు చూస్తారు. నా జీవితంలో నా భర్తగా ఉంటే మోక్షిత్ ఉంటాడు, లేదంటే లేదు. అంతేకాని ఏదో గొప్ప సంబంధం పెద్ద సంబంధం అంటూ తీసుకువచ్చి పెళ్లి చేస్తే నేను ఎలా సంతోషంగా ఉంటాను? మనసుకు నచ్చిన వాడిని పెళ్లి చేసుకుంటేనే కదా నా సంతోషం నా దగ్గర ఉండేది. ఇక ఆస్తంటారా, కావలసినంత మనకు లేదా ఏంటి? కావాలంటే మోక్షిత్ని ఇల్లరికమైనా తీసుకువచ్చేలా నేను చూస్తాను డాడీ. అంతేకాని మీరు మోక్షిత్ని కాకుండా మరొకడిని పెళ్లి చేసుకో అంటూ మాట్లాడద్దు అని కన్నీళ్లతో అంది, రక్తం బొట్లు బొట్లుగా కారుతూ ఉంటే. పుట్టి బుద్ధెరిగాక ఎప్పుడూ రక్షకి చిన్న దెబ్బ తగలకుండా చూసుకున్న రామనాథం గారు ఇప్పుడు ఏకంగా చేయి కట్ చేసుకోవటం చూసి, అలాగే నీ ఇష్టం, కానీ నువ్విలా చేయకు బేబీ ప్లీజ్ అంటూ ఆయన ముందుకు వెళ్ళి రక్ష చేతికి ఆయన భుజం మీద ఉన్న కండువా చుట్టేసి డాక్టర్కి ఫోన్ చేయి అంటూ పిఏతో చెప్పి, నువ్వు రా రక్ష అంటూ సోఫాలో కూర్చోబెట్టాక ఫస్ట్ ఎయిడ్ బాక్స్ పరుగున తీసుకువచ్చిన రాజేష్ని మెచ్చుకోలుగా చూసి, నువ్వింతలా ఆ మోక్షిత్ని ప్రేమిస్తున్నావని అనుకోలేదు రక్ష. తెలుసుంటే ఇదంతా జరిగేది కాదు. నాకు నా కూతురి సంతోషం కంటే ఏదీ ఎక్కువ కాదురా. తప్పకుండా మీ ఇద్దరికి పెళ్లి చేస్తాను అని మాట ఇచ్చారు రామనాథం గారు. ఇంతలో పరుగున వచ్చిన డాక్టర్ని రక్షకి ట్రీట్మెంట్ చేయమని చెప్పి డాక్టర్ ట్రీట్మెంట్ చేసి వెళ్ళిపోయాక, నువ్వు బావని అంతలా ప్రేమిస్తున్నావా అక్క, నాతో కూడా చెప్పలేదు అని అల్లరిగా అడిగాడు. చెప్పేంత సమయం లేదురా, అందుకే ఎవరితో చెప్పలేదు. అండ్ thank you daddy, మా పెళ్ళికి ఒప్పుకున్నందుకు నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా మీ మాట వినగానే. ఖచ్చితంగా ఈ విషయం విని మోక్షిత్ కూడా ఎంత సంతోషిస్తాడో. ముందైతే వీలైనంత త్వరగా మాకు పెళ్లి చేసేయండి డాడీ, మా చదువులు కూడా అయిపోయాయి. ఇక నేను ఓన్లీ మోక్షిత్కి భార్యగా మాత్రమే ఉండాలి అనుకుంటున్నాను. కాబట్టి మీరు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మోక్షిత్ తల్లిదండ్రులతో మాట్లాడండి అని రక్ష చాలా సీరియస్గా చెప్పింది. అదేంటి రక్ష, ఇప్పుడే కదా నువ్వు నీ ప్రేమ విషయం చెప్పింది. అసలు ఆ అబ్బాయి గురించి ఎంక్వైరీ చేయాల్సిన అవసరం లేదా? నా కూతుర్ని చేసుకోబోయేవాడు తనకంటే అందగాడు కాదా? నా అల్లుడిగా ఉండే అర్హత ఉందో లేదో చూసి గుణవంతుడై నిన్ను పువ్వుల్లో పెట్టుకుని చూసుకునేవాడు అయితే ముందు వెనక చూడకుండా పెళ్లి చేస్తాను. కానీ అది ఏదీ తెలియకుండా గుడ్డిగా నువ్వు చెప్పావని పెళ్లి చేయలేను కదా. అందుకే నాకు ఒక నెల రోజులు సమయం ఇవ్వు అని అన్నారు. నో డాడీ, అంత టైం లేదు. ఉంటే నేనే ఇంత తొందరగా ఎందుకు చేస్తాను?
ఇంత త్వరగా నా ప్రేమ విషయం మీతో ఎందుకు చెప్తాను? ఆ టైం లేదు డాడీ, ప్లీజ్ నేను చెప్పేది మాత్రం మీరు చెయ్యండి. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ మోక్షిత్ని వదులుకోలేను. మీకు మీ కూతురంటే ఇష్టమైతే తప్పకుండా వెళ్ళి పెళ్లి మాటలు మాట్లాడుతారు, లేదంటే అవసరం లేదు. మీ కూతురు మీ ముందే జీవోత్సవంగా బ్రతకాలి, లేదంటే ఏకంగా చచ్చిపోవాలి అనుకుంటే మీ ఇష్టం అని విసురుగా చెప్పి తన రూంలోకి వెళ్ళిపోగానే రామనాథం గారు తలపట్టుకున్నారు కూతురు మొండితనానికి. శక్తి వెళ్ళిపోయాక రుద్ర నవ్వుకుంటూ, రాక్షసి ఎంత గట్టిగా కొట్టేసింది, చెంపలు నొప్పులు పుడుతున్నాయి అని అనుకున్నాడు శక్తి ఒక్కసారి తనని కొట్టడం తనకి తెలిసి ఉండటం వలన. ఫ్రెష్ అయి బయటికి వచ్చిన శక్తి ఒకటే గొనుక్కుంటూ, చనిపోతాడంట చనిపోతాడు, ఈయన గారు చనిపోతే మేమందరం ఏం కావాలో, ఈయన మీద ఎంతమంది ప్రాణాలు పెట్టుకుని బతుకుతున్నారో కనీసం ఊహ కూడా ఉండదు. నేను, ఆద్య, వేణు అన్నయ్య, ఇంకా చెప్పాలంటే మావయ్య, అత్తయ్య, మా కుటుంబం మొత్తం ఈయన గారి కోసం ఎదురు చూడటం లేదా? ఒక్కటి కూడా తెలుసుకునే పని లేదు, కానీ ఇలా ఏదో ఒకటి చేసుకుని నన్ను భయపెట్టడం మాత్రం బాగా వచ్చు అని అనుకుంటూనే ఉంది. తన సనుగుళ్ళు పైపైన వినిపించిన రుద్ర, ఏంటే ముసలిదానిలా గొనుక్కుంటూనే ఉన్నావు, ఏదైనా బయటికి చెప్పు, మొహం మీద, లోపల కొనుక్కోవటం కాదు అని సీరియస్గా చెప్పటంతో శక్తి విసురుగా, చెప్పినంత మాత్రాన ఏదో లాభం ఉన్నట్టే మాట్లాడుతున్నావు బావా. ఇన్ని రోజులు అలా చెప్పి చెప్పి ఈరోజు ఇదిగో నీ ముందు నాకు ఏ వాల్యూ లేకుండా చేసుకున్నాను. సంతోషం, ఇకనైనా బుద్ధొచ్చింది. ఇప్పటి నుంచి నేను కూడా నీలాగే సీరియస్గా ఉండాలి, అప్పుడే కదా నువ్వు నా మాట వినేది అని చెప్పి దగ్గరలోని హోటల్కి ఫోన్ చేసి ఫుడ్ ఆర్డర్ ఇచ్చింది శక్తి. శక్తి కోపాన్ని ఎంజాయ్ చేస్తున్న రుద్ర, నువ్విలా సనుక్కుంటుంటే అచ్చం నాకు 90 ఏళ్ల బామ్మ ఎలా అయితే చిన్నదానికి పెద్దదానికి కొనుక్కుంటుందో అలానే అనిపిస్తుంది శక్తి. నిజంగా నీలో పెద్దవాళ్ళ లక్షణాలు చాలా ఉన్నాయి, కీప్ it up అని అన్నాడు. Thank you for listening and please like, share, comment and subscribe.